శ్రీ మాత్రే నమః. వారాహిదేవ్యే నమః. అందరికీ నమస్కారం అండి. చాలామంది జీవితంలో ఏ పని చేసినా కూడా కలిసి రావట్లేదు, ఎలాంటి పనులు మొదలుపెట్టినా కూడా ముందుకు సాగట్లేదు, ఏ వ్యాపారం మొదలుపెట్టినా మొత్తం నష్టం వచ్చేస్తుంది అని బాధపడుతూ ఉంటారు. అలా బాధపడే వాళ్ళ కోసమైతే ఈ మంత్రం అన్నమాట. ఎందుకంటే చాలా ప్రయత్నాలు చేసి ఇంకా నా బ్రతుకు వేస్ట్, నేనింతే అని చాలామంది నిరుత్సాహపడుతూ బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళు ధైర్యం చెప్పుకోలేని స్థితుల్లో ఉన్నప్పుడు కనుక ఈ మంత్రాన్ని జపించారు అంటే ఊహించనటువంటి అద్భుతాన్ని అయితే చూస్తారండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ అమ్మ దీవెన అనేది ఇస్తుందన్నమాట. అమ్మవారు చూ చూడటానికి ఉగ్రరూపంగా అనిపిస్తారు కానీ చాలా సహృదయం, అంటే చాలా చల్లని మనసు ఆ తల్లి. అమ్మవారిని ఉగ్ర రూపంలో ఉన్న ఫోటోలు చూశారు కానీ శాంత రూపంలో ఉన్న ఫోటోలు అయితే ఎవరు చూడలేదండి. అందువల్ల అలా అనిపిస్తుంది. మనస్ఫూర్తిగా అమ్మని మనసులో తలుచుకుని ప్రశాంతంగా చూసినట్లయితే అమ్మవారి యొక్క అందమైన రూపం మనకి చక్కగా కనిపిస్తుంది. పైకి చూసి భయపడకూడదండి, చాలా మహిమ కలిగినటువంటి ఆ అమ్మవారు అన్నమాట. ఈ మంత్రాన్ని మీరు గనక ఇరవై ఒక్క రోజులు కానీ, పెద్ద పెద్ద కోరికలు, పెద్ద ఇబ్బందులు అనుకున్న వాళ్ళు నలభై ఒక్క రోజుల పాటైనా సరే ప్రతిరోజు కూడా రాత్రి పడుకోబోయే ముందు, అంటే రాత్రి ఏడు గంటల తర్వాత ఎప్పుడైనా సరే మీ ఇష్టం అండి, నూట ఎనిమిది సార్లు గనక ఈ మంత్రాన్ని జపించి పడుకున్నారు అంటే మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు మొదలుపెట్టిన కార్యాల్లో, పనుల్లో, మీరు ఏదైతే బిజినెస్లో అన్నింట్లో విజయం అనేది పొందుతారనమాట. మీ కష్టాలనేవి దరికి చేరకుండా ఆ వారాహి తల్లి చూసుకుంటుంది. అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి వారాహి అమ్మవారు మన అమ్మవారు అన్నమాట. కాబట్టి ఎవరు కూడా అమ్మవారిని ఉగ్రరూపమని చెయ్యవచ్చా లేదా అని ఇలాంటివి ఏమీ అనుకోవద్దండి. ఆ తల్లి చల్లని చూపు మీపై ఉంటే మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, మీరు ఏం అడిగినా ఖచ్చితంగా నెరవేరుస్తారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి మంత్రాలని రాత్రి వేళలు ఎక్కువగా జపించండి. అమ్మవారు కాశీ క్షేత్ర పాలకురాలిగా ఉంటారండి. కాశీలో అమ్మవారికి ఎక్కువగా రాత్రి వేళలే పూజలు చేస్తూ ఉంటారు. అందుకోసమని ఈ మంత్రాలని రాత్రి వేళ జపించండి అని ప్రతి వీడియోలో కూడా మెన్షన్ చేస్తూనే ఉన్నాను. లేదమ్మా రాత్రి కుదరదు అనుకున్న వాళ్ళు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో అయినా జపించి చూడండి. అంటే తెల్లవారక ముందే బ్రహ్మ ముహూర్తంలో జపించినా కూడా విశేషమైన ఫలితాలు అనేవి ఉంటాయండి. వీటికి కొన్ని ఆజ్ఞలు, అంటే డేట్ టైంలో లేడీస్ డేట్ టైంలో కానీ, నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఇలాంటి మంత్రాలు అనేవి జపించకూడదండి, పాపం తగులుతుంది. మీ సమయం అయిపోయిన తర్వాత తలస్నానం చేసి అప్పుడు జపించండి. అలాగే ఆడవారైనా మగవారైనా ఎవరైనా జపించవచ్చండి. వీటికి మేము చేయకూడదు అని అలాంటి ఆంక్షలేమీ లేవు. అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఎవరైనా కూడా జపించవచ్చు. ఇప్పుడైతే ఆ మంత్రాన్ని చదివి వినిపిస్తూ వినిపిస్తాను. ఓం హ్రీం శ్రీం భ్రం సిద్ధిదాయిన్యై వారాహిదేవ్యే నమః. ఓం హ్రీం శ్రీం భ్రం సిద్ధిదాయిన్యై వారాహిదేవ్యే నమః. విన్నారు కదండి మంత్రాన్ని అయితే. మేము ఇలాంటి మంత్రాలు చదవలేమమ్మా, నోరు తిరగదు, మాకు తప్పులు పోతాయి అనుకున్న వారు ఎవరైనా సరే చదవటం రానివారు ఏదైనా ఒక బుక్కు పెట్టుకోండి. బుక్కు పైన నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు రాయండి. మీ కోరికని, మీ సమస్యని అమ్మవారికి విన్నవించుకొని ఈ నామాన్ని రాయండి. స్వస్తి.